నమస్కారం అండి. వెన్నతో తమలపాకుల నెయ్యి తయారు చేస్తున్నాను ఈరోజు. ముందుగా పెరుగు మీద మీగడ తీసుకొని కవ్వం పెట్టేసి ఇలా కలదిప్పి ఇలా చిలకాలి. వెన్న వచ్చేంత వరకు ఇలా చిలకాలి. మీగడ చిలికానండి, వెన్న వచ్చేసింది. కొన్ని ఇందులో నీళ్లు వేయాలి. చూడండి, వెన్న వచ్చింది. ఇప్పుడు ఈ వెన్నను ఈ వాటర్లో, ఈ నీళ్ళల్లో వేసేయాలి. చూడండి, తమలపాకులు ముందుగా కడగాలి నీట్గా. నీళ్లు లేకోకుండా ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. ఎందుకంటే ఈ నీళ్ళన్నీ నెయ్యిలో ఆకులు వేస్తే నెయ్యి అంతా చిట్లుతుంది, మన మీద పడుతుంది. తమలపాకులు అండి ఇవి. ఇవి ఒక క్లాత్ తీసుకొని నీళ్లు లేకుండా చూసుకోవాలి. గోళం పెట్టాలి ఫస్ట్. మంట కొంచెం తగ్గించుకోండి. పెనం వేడెక్కింది. ఇప్పుడు వెన్న వేయాలి. వెన్నంతా కరిగినాక బురుగు వస్తుంది పైకి ఇట్లా. అట్లా చిటపటలాడుతూ ఉంటుంది. అది తగ్గాలండి, అప్పుడు మనకు కాగినట్టు కనిపిస్తుంది.
అంతలోకి ఆకు తమలపాకులకు తొడాలు తుంచుకోవాలి, కొసలు కింద అవి వేసుకోవద్దండి, కొంచెం కొసలు కూడా తుంచుకోవాలి. చూడండి, నురుగా నురుగా తగ్గిపోవాలి. తడి మటుకు ఉండద్దండి ఆకుల మీద. తడి ఉంటే మనకి నెయ్యి చిట్లి మన మీద పడుతుంది. జాగ్రత్తగా వేసుకోవాలి. ఆకులు తమలపాకులు చాలా మంచి, ఆయుర్వేదిక్లు చెప్పారు, మంచిగా ఉంటాయి ఇవి. జాగ్రత్తగా వేసుకోవాలండి, మీద పడుకోకుండా వేసుకోవాలి. గుమ్మగుమ్మలాడి తమలపాకుల నెయ్యి రెడీ అండి. ఈ ఆకులు తినచ్చండి, పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు, మంచిదండి ఇవి తింటే. తమలపాకు డైరెక్ట్ తినం కాబట్టి ఇట ఇట ఆయిల్ నూనెలో వేసి నెయ్యిలో వేసుకుని తినచ్చండి. చూడండి తమలపాకుల నెయ్యి. ఈ మజ్జిగ కూడా పడేసేద్దండి, చెట్లకు వేసుకోవచ్చు, ఇవి కూడా మంచిది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. గుమగుమలాడే తమలపాకుల నెయ్యి రెడీ. వడగట్టుకోవాలి, ఏమన్నా ఉన్నా వెళ్తాయి. బయట తీసుకుంటే కల్తీ ఉంటుందండి, ఇట్లా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. పూస పూసగా వస్తుంది నీట్గా. చిలికిన మజ్జిగ అండి, ఇవి చెట్లకు వేసుకోవచ్చు, చెట్లకు వేస్తే మంచిది.